BRS పార్టీ కార్యాలయాన్ని జోలికి వస్తే సహించేది లేదని BRS పార్టీ రాష్ట్ర కార్యదర్శి చాడ కిషన్ రెడ్డి హెచ్చరించారు. బుధవారం సాయంత్రం నాలుగు గంటలకు BRS పార్టీ రాష్ట్ర కార్యదర్శి చాడ కిషన్ రెడ్డి ఆయన నివాసంలో మీడియా సమావేశాన్ని ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా వారు మంత్రి కోమటిరెడ్డి వెంకట్రెడ్డి BRS పార్టీ జిల్లా కార్యాలయాన్ని కూల్చివేయాలని వ్యాఖ్యలు చేయడం పట్ల వారు తీవ్రంగా స్పందించారు. BRS పార్టీ జిల్లా కార్యాలయం జోలికి వస్తే సహించేది లేదన్నారు. ప్రభుత్వం కేటాయించిన భూమిలోనే BRS పార్టీ కార్యాలయాన్ని నిర్మించామని అన్నారు. పార్టీ ఆఫీస్ కోసం ఏ ప్రభుత్వ భూమిని కబ్జా చేసి నిర్మించలేదనే విషయాన్ని మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గుర్తుంచుకోవాలని వారు హెచ్చరించారు.
తోటి ఉండడం వల్లనే కనీసం ప్రజాస్వామ్యం ఉంది. అలాంటి పార్టీల కార్యాలయాలనే కూలగొడతామని వెంకరెడ్డి గారు పత్రికాముఖంగా బహిరంగంగా నోటికొచ్చినట్టు మాట్లాడడం చాలా శోచనీయం. రాజకీయ పార్టీలకు పార్టీ ఆఫీసులు పట్టుకొమ్మల్లాంటి అక్కడికి జిల్లా వ్యాప్తంగా ప్రజలు, కార్యకర్తలు వివిధ సమస్యలతోటి, ప్రజా సమస్యలతోటి పార్టీల కార్యాలయాలకు వచ్చి కలిసి వాళ్ళ సమస్యలను తెలియజేసి నాయకులను కోరుకోవడం, కలవడం ఒక రివాజు.
హలో,
ఇది భారతదేశంలో ప్రతి రాష్ట్రంలో ఉన్న విషయం, ఇది అందరికీ తెలుసు.
అది డౌన్లోడ్ అవుతలేవు కదా నాకు.
కానీ వెంకరెడ్డి గారు మా టీఆర్ఎస్ పార్టీని మేము అఫీషియల్గా రాష్ట్ర ప్రభుత్వం అసెంబ్లీలో బిల్ పాస్ చేసి మాకు భూమి కేటాయించిన తర్వాతనే, ఆ ల్యాండ్ అలాట్ చేసిన తర్వాతనే ఫీజు కట్టి టీఆర్ఎస్ పార్టీ భవనాన్ని నిర్మించుకోవడం జరిగింది.
అంటే వాట్సాప్లో ఓపెన్ అవుతున్నాయి కానీ సిస్టంలో ఫోన్లో డౌన్లోడ్ అవుతలేవు. అంతే. ఓకే, ఓపెన్ అవుతుందా మరి వాళ్ళు రికార్డ్ చేసుకోవాలంటే?
ఏమైనా చిన్న తప్పులుంటే నోటీస్ ఇచ్చి ఫైన్లు వేసి చేస్తారు తప్ప party ఆఫీసునే కూలగొడతామనే కక్ష పూరిత ధోరణిలో ఉండడం అసలు ముప్పై సంవత్సరాల ప్రజాస్వామ్య రాజకీయాలలో ఉన్న ఒక మంత్రికి ఇది పద్ధతి కాదు.
అంతేనా? Okay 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 right, thank you. నాకు సోషల్ మీడియాలో పెట్టడానికి ఏమన్నా పంపిస్తారా?
ప్రజా మాట్లాడుతూ ఉన్నారు. వెంకరెడ్డి గారు, మీకు చేతనైతే మీకు ల్యాండ్ అలోకేట్ అయింది, గాంధీ భవన్ పక్కన అలాట్ అయింది మీకు కాంగ్రెస్ పార్టీకి రాష్ట్ర స్థాయిలో, జిల్లాలో కూడా మీకు ఎక్కడ ల్యాండ్ అలాట్ అయితే అక్కడ మీ పార్టీ ఆఫీస్ కట్టుకోండి. కానీ మా పార్టీ మీ ఆఫీస్ మీద పడి ఏడవడం ఏందో మాకు అర్థం కావట్లేదు. ఇది ఉద్యమ పార్టీ, మేము ఆత్మగౌరవం కోసం పోరాడిన పార్టీ ఇది. ఇరవై ఐదు సంవత్సరాల నుంచి ఈ పార్టీలో ఉద్యమకారులు, ఆత్మాభిమానం ఉన్న నాయకులు ఉన్నారు. మేము ఏ ఏ రోజు కూడా ఆత్మాభిమానం దిగజారి పోలేదు. ఏ అధికారానికి కూడా ఏ వారికి కూడా ఎన్ని తల వంచి పనిచేయలేదు. ఈ రోజు కూడా చెప్తా ఉన్నాం, టీఆర్ఎస్ పార్టీ ఆఫీస్ జోలికి వస్తే మేము ఊరుకునే పరిస్థితే లేదు. ఖచ్చితంగా ఉద్యమకారులం, తెలంగాణ పార్టీ ముఖ్య నాయకులందరం కూడా మిమ్మల్ని అడ్డుకుంటాం తెలియ అని కూడా తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే తెలంగాణ ఉద్యమం కోసం ఇరవై ఐదు సంవత్సరాలు మేము తెలంగాణ రాష్ట్రం కోసం ఉద్యమం కోసం పనిచేసిన నాయకులం ఈ పార్టీలో ఉన్నాం. మేము రాజశేఖర రెడ్డి తొత్తులం కాదు, చంద్రబాబు ఏజెంట్లం కాదు, రేవంత్ రెడ్డి చెంచాలం కాదు. తెలంగాణ ఉద్యమకారులం, తెలంగాణ రాష్ట్రం కోసమే పోరాటం చేసిన నాయకులం. BRS పార్టీ అనేది తెలంగాణ ఉద్యమానికి, తెలంగాణ ప్రజలకు ఒక ఐడెంటిటీ. అలాంటి పార్టీ ఆఫీసును కూలగొడతామనడం చాలా శోచనీయం, తప్పు. ఇప్పటికైనా బహిరంగంగా క్షమాపణ చెప్పి మా పార్టీ కూలగొడతామన్నందుకు బహిరంగ హెడ్ క్వార్టర్స్ లో కట్టుకో, ఎవరు ఆపేది లేదు. కాంగ్రెస్ పార్టీ ఆఫీస్ కట్టుకుంటే ఏ ప్రజలు ఆపరు, మీ ఏ కార్యకర్తలు ఆపరు. నీ పార్టీ ఆఫీస్ కట్టుకునే ధైర్యం లేక, గుణం లేక మా పార్టీ ఆఫీసుని కూలగొడతామంటే నవ్వుతా ఉన్నారు వెంకరెడ్డి గారు. మాకు నవ్వు, మిమ్మల్ని చూస్తా ఉంటే ఆశ్చర్యం అనిపిస్తుంది. ఎందుకంటే మీ ఆ ముప్పై సంవత్సరాల నుంచి ఐదు సార్లు ఎమ్మెల్యే అయినావు, జిడ్డు జిల్లా హెడ్ క్వార్టర్స్ లో మీ కాంగ్రెస్ పార్టీ ఆఫీస్ లేదా అంటే అది నీ దౌర్భాగ్యమైన, నీ దిగజారుడుతనానికి నిదర్శనం. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ ఆఫీస్ ఉంటే కార్యకర్తలందరూ ఆఫీసు పోతారు కనుక నీ ఇంటి దగ్గర తాబేదారులలాగా ఉండాలి, నీ ఇంటి చుట్టూ తిరగాలనే కుంచిత భావంతో నువ్వు కాంగ్రెస్ పార్టీ ఆఫీసును కట్టుకోలేదు. నీ వల్లనే ఈ జిల్లాలో కాంగ్రెస్ పార్టీ ఆఫీస్ జిల్లా హెడ్ క్వార్టర్స్ లేదనేది కూడా జిల్లా కార్యకర్తలు అందరూ మాట్లాడుతున్నారు, మీ కార్యకర్తలే మాట్లాడుతున్నారు. మా పార్టీ ఆఫీస్ మీద పడి ఏడవడం ఎందుకు? చేతనైతే నీ పార్టీ ఆఫీస్ కట్టుకో, లేకపోతే నీ పని నువ్వు చేసుకో. ఈ ఎన్నికలలో మీరు ఇచ్చిన ఆరు హామీలను ఆరు గ్యారెంటీ చేతనైతే నీ పార్టీ ఆఫీస్ కట్టుకో, లేకపోతే నీ పని నువ్వు చేసుకో. ఈ ఎన్నికలలో మీరు ఇచ్చిన ఆరు హామీలను ఆరు గ్యారెంటీలను ఏ విధంగా ముందుకు తీసుకుపోతారో ప్రజలకు తెలియజేయండి. ఆ విషయాలు తప్పుదారి పట్టిస్తానికి ఈరోజు మా పార్టీ ఆఫీస్గా కూలగొడతామనేది టాపిక్ డైవర్ట్ చేయడానికి మీరు ప్రజలలో చర్చ ఇంకో దిక్కు పోవడానికి మీరు ప్రయత్నిస్తా ఉన్నారు తప్ప ఎన్నికలలో మీరు ఏ విధంగా హామీలు ఇచ్చారో, నల్లగొండ జిల్లా అభివృద్ధికి ఏదైతే హామీలు ఇచ్చారో, ఆరు గ్యారెంటీలు ఏదైతే హామీలు ఇచ్చారో ఇంతవరకు ఏ ఒక్క గ్యారెంటీ కూడా పూర్తి స్థాయిలో చేయలేదు. ఒక ఆర్టీసీ బస్సులో టికెట్ల విషయం తప్ప మీరు ఒక్కటి కూడా ముందుకు తీసుకుపోలేదు. ఎన్నికలు కాగానే మీరు ఏదైతే రైతు భరోసా ఇస్తామన్నారో ఈ రోజు రైతులకు సీజన్ మొదలైంది, రైతులు అప్పులపాలవుతున్నారు, ఇబ్బంది పడుతూ ఉన్నారు. వాళ్ళకి కావాల్సిన రైతు భరోసాను, రైతు బంధాన్ని ఇవ్వండి, రైతు భరోసాని ఇవ్వండి, దాని గురించి మాట్లాడేది లేదు. పెండింగ్ ప్రాజెక్టులు చాలా ఉన్నాయి, దాన్ని పూర్తి చేద్దామనే దాని గురించి మాట్లాడడం లేదు. నల్లగొండ జిల్లా అభివృద్ధిలో చాలా హెడ్ క్వార్టర్స్ లో మేము గత పది సంవత్సరాల నుంచి మీరు చేయని అభివృద్ధి మేము చేసి చూపించినాం. జిల్లాకు మెడికల్ కాలేజ్ తీసుకొచ్చినాం, IT hub తీసుకొచ్చినాం, మిషన్ భగీరథ నీళ్లు తీసుకొచ్చినాం, మిషన్ కాకతీయ ఎన్నో అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు కేసీఆర్ గారి నాయకత్వంలో ఈ జిల్లాలో జరిగినాయి. దానికి భిన్నంగా మీరు కూడా అభివృద్ధి చేసి